నమస్తే friends, my mentor at DrPVGReddy ఛానల్కు మరొకసారి స్వాగతం. నవోదయ విద్యా సమితి నుంచి ఒక మంచి ఆసక్తికరమైనటువంటి ఉపయోగపడేటటువంటి న్యూసే మనకు వచ్చిందనుకోవాలి. 1377 నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి దేశవ్యాప్తంగా, అందులో దక్షిణాదిలో కూడా చాలా పోస్టులు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇందులో ఒక 5-6 రకాల కేటగిరీస్, ఆ కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టులు, వాటికి ఉండేటటువంటి క్వాలిఫికేషన్స్, ఎప్పటిలోపు దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇందులో నవోదయ విద్యా సమితి విడుదల చేసినటువంటి 2024 రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లో 1977 నాన్ టీచింగ్ పోస్టులు ఉండగా, ఇందులో ఫిమేల్ స్టాఫ్ నర్స్ అనేటటువంటివి 121 పోస్టులు ఉన్నాయి. దీనికి క్వాలిఫికేషన్ బీఎస్సీ నర్సింగ్ అయినటువంటి వాళ్ళు, ఫిమేల్ స్టాఫ్ నర్సింగ్ కాబట్టి స్టాఫ్ నర్స్కి సంబంధించినటువంటిది ఇది. బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్. అదేవిధంగా జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్, JSA అంటారు నవోదయలో, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్, దీనిలో 381 పోస్టులు ఉన్నాయి. ఇవి చాలా ఎక్కువ. నవోదయ సమితిలో 381 పోస్టులు అనేది పర్మనెంట్ జాబు, చాలా మంచిగా ఉండేటటువంటిది, ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు కానీ ఉండవు. ఒకసారి పోస్ట్ అయితే నవోదయ స్కూల్స్లో పర్మనెంట్ జాబ్గా ఉండే అవకాశం ఉంది. దీనికి ఇంటర్మీడియట్ అంటే +2కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఈ జూనియర్ సెక్రటేరియట్ సంబంధించినటువంటి అసిస్టెంట్కి సంబంధించి 351 పోస్టులు అనేటటువంటిది ఇంటర్మీడియట్ పూర్తయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్. అదేవిధంగా Electrician and ప్లంబర్కి సంబంధించినటువంటిది 128 పోస్టులు ఉన్నాయి. మనం అంటూ ఉంటాం, చాలాసార్లు మాట్లాడుకుంటాం, ఈ Electrician పోస్టులు ఐటీఐ చేసినటువంటి వాళ్ళకు, ప్లంబింగ్ చేసినటువంటి వాళ్ళకు పెద్దగా రావట్లేదు. నవోదయ లాంటి దానిలో ఒక్కసారి జాబ్ వస్తే వాటికి సంబంధించిన జీతభత్యాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దీనికి Electrician అండ్ ప్లంబర్కి సంబంధించి 128 పోస్టులకు 10th pass అయిన వాళ్ళు, ఐటీఐ పాస్ అయినటువంటి వాళ్ళు, Electrician అంటే ఐటీఐ ఉండాలి కాబట్టి electrician 10th and ITI pass అయినటువంటి వాళ్ళు ఎలిజిబుల్ Electrician అండ్ ప్లంబర్ పోస్టులకు. అదేవిధంగా ల్యాబ్ అసిస్టెంట్స్ అంటే ల్యాబొరేటరీలో పనిచేసేటటువంటి అటెండెంట్స్ ల్యాబ్ అసిస్టెంట్స్ అంటారు. వాటికి సంబంధించి 161 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. వీటికి 10th, intermediate అంటే +2, అదేవిధంగా Diploma చేసినటువంటి వాళ్ళు, Diploma అంటే పాలిటెక్నిక్ Diploma, ఇలాంటి 10th తర్వాత 3 years డిప్లొమాలు చేస్తారు. అయితే ఇంటర్మీడియట్ లేదంటే 3 years diploma చేసినటువంటి వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఈ ల్యాబ్ అసిస్టెంట్స్కు 161 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మెస్ హెల్పర్కి సంబంధించినటువంటి, అంటే నవోదయ పాఠశాల అంతా రెసిడెన్షియల్ కాబట్టి మెస్లు అవన్నీ ఉంటాయి కాబట్టి వాటిలో హెల్పర్స్కి సంబంధించి 442 పోస్టులు ఉన్నాయి. దీనికి ఏదైనా 10వ తరగతి కానీ 10వ తరగతి కంటే ఎక్కువ చదివినటువంటి వాళ్ళు ఎవరైనా సరే దీనికి అర్హులు. ఈ 442 పోస్టులు కూడా వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా MTS అంటాం, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటాం MTS అనేది. దీనిలో 19 పోస్టులు ఉన్నాయి. ఈ 19 పోస్టులకు కూడా 10th pass అయినటువంటి ఎవరైనా సరే ఎలిజిబుల్. వీటన్నిటి కూడా ఏజ్ కనుక తీసుకుంటే 18 సంవత్సరాలు మినిమం, మ్యాక్సిమంగా 35 years ఉంటుంది. నోటిఫికేషన్ చూసుకుంటే కనుక category wise SC, ST, BC, OBC, పీడబ్ల్యూకి సంబంధించినటువంటి ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్ సంబంధించి ఇట్లా సపరేట్ సడలింపులు ఉంటాయి వాటికి సంబంధించి. అదే కామన్గా తీసుకుంటే కనుక 18 years minimum, maximum ఓసీకి తీసుకుంటే కనుక మనం 35 years age limit ఉంది. ఈ సెలక్షన్ ఆఫ్ ప్రాసెస్ అనేటటువంటిది రిటన్ టెస్ట్, స్కిల్ టెస్ట్, ఎందుకంటే కొన్ని స్కిల్కి సంబంధించి Electrician, ప్లంబర్ ఇలాంటివి ఉన్నాయి కాబట్టి స్కిల్ టెస్ట్, అదేవిధంగా ఇంటర్వ్యూ, మూడింటి ద్వారా వీటిని సెలెక్ట్ చేస్తారు. పే స్కేల్ తీసుకుంటే 18,000 నుంచి ప్రారంభమై దాని యొక్క బేసిక్ 1,42,400 రూపాయలు ఉంటాయి. అంటే అక్కడ బేసిక్ అనేది మనం చూస్తాము. ఈ బేసిక్ 18,000 నుంచి మొదలై తర్వాత డిఏ, హెచ్ఆర్ఏ ఇవన్నీ మళ్ళీ అదర్ అలవెన్సెస్, ఫుడ్కి సంబంధించి, ఎందుకంటే రెసిడెన్షియల్కి సంబంధించినటువంటి అకామిడేషన్ ఇవన్నీ కూడా వేర్వేరుగా కండిషన్స్లో అప్లై అవుతాయి వీటికి సంబంధించినటువంటిది. అవి చాలా ఎక్కువ పోస్టులు అని చెప్పుకోవాలి. ఈ అవకాశాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్ ఎవరెవరికి సూట్ అయితే వాళ్ళు దరఖాస్తు చేసుకొని ఉద్యోగం సంపాదిస్తే చాలా మంచిదని కోరుకుంటాను. అట్లాగే అప్లికేషన్ సంబంధించి తీసుకుంటే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కు 1000 రూపాయలు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్స్ సంబంధించినటువంటిది 500 రూపాయలు. మోడ్ ఆఫ్ పేమెంట్ అండ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. ఆన్లైన్లోనే సబ్మిట్ చేయాలి, పేమెంట్ కూడా ఆన్లైన్లోనే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాంతోపాటుగా మరొక కీలకమైనటువంటి దీనిలో అప్లికేషన్ డేట్ అనేది మార్చి 15వ తేదీ నుంచి ప్రారంభమైంది. ఇది చివరి తేదీ ఏప్రిల్ 15వ తేదీ, అంటే ఏప్రిల్ 12 లోపే మనం కంప్లీట్ చేసుకొని పేమెంట్ ప్రాసెస్ ఇవన్నీ కంప్లీట్ చేసుకుని అప్లికేషన్ సబ్మిట్ చేయడం, ఆన్లైన్లో సబ్మిట్ చేయడం, సబ్మిట్ చేసిన తర్వాత పేమెంట్ చేయడము, అప్లికేషన్ ప్రింట్ తీసుకుని మన పేమెంట్ రిసిప్ట్ కూడా ప్రింట్ తీసుకుని జాగ్రత్తగా పెట్టుకుంటే రేపు పొద్దున ఏమన్నా హాల్ టికెట్ రాకపోయినా ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే వీటిని చూపించి కూడా మనం పరీక్ష రాయడానికి అనుమతి పొందడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఇన్ని పోస్టులు మనం ఎందుకు మనకు కావు అనుకుంటే కనుక ఖచ్చితంగా మొదటగా మనం చేయాల్సినటువంటి దరఖాస్తు చేసుకోవడం. అది ఏప్రిల్ 15వ తేదీలోపు దరఖాస్తు ప్రక్రియ ముగుస్తుంది కనుక నవోదయకు సంబంధించినటువంటి పాఠశాలలో నాది ఒక ఉద్యోగం అని భావించేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా దీనికోసం ప్రయత్నం చేయండి. Thank you very much.